Hello friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వినబోతుంది నువ్వుంటే నా జతగా స్టోరీలో 104వ భాగం. మహిమ గారు కనీసం అప్పటికైనా తన కొడుకుని చూస్తారేమోనని ఆశగా చూస్తూ ఉండగానే విక్రమ్ గారు డైరెక్ట్గా ఆనంద్ గారి ఎదురుగా నిలబడి, ఏం నాన్నగారు పిలిచారు అని మొహంలో ఏ భావం లేకుండా అడిగారు. ఆనంద్ గారు శరత్ గారి వైపు చూసేసరికి ఆనంద్ గారి చూపు అర్థం చేసుకున్న శరత్ గారు, చెప్పాను నాన్నగారు అని వినయంగా అంటే, ఆనంద్ గారు కోపంగా విక్రమ్ గారి వైపు చూస్తూ, తెలిసి అడుగుతున్నావో తెలియక అడుగుతున్నావో నాకు అర్థం కాలేదు, కానీ నీకు కొడుకు పుట్టాడు, వెళ్ళి చూసుకోపో అని అన్నారు. చెప్పాను కదా నాన్నగారు, దానికి నాకు ఏ సంబంధం లేదు అని. ఇక దాని కడుపులో ఉన్న బిడ్డకి నాకు ఏ సంబంధం ఉంటుంది చెప్పండి? దాని బిడ్డని నేనెందుకు చూస్తాను? నాకు అవసరం లేదు. దీనికోసమే నన్ను పిలిపించినట్టయితే మరోసారి పిలవకండి అని చెప్పి బయటికి వెళ్తూ ఉంటే మొదటిసారి మహిమగారు ఏవండి అని కన్నీళ్లతో పిలిచింది. విశాల్ గారు కోపంగా, నన్ను అలా పిలిచే హక్కు నీకు లేదు, అండర్స్టాండ్ అని చెప్పి తన పొత్తిళ్లలో ఏడుస్తూ కాళ్ళు చేతులు ఆడిస్తూ ఉన్న బాబుని చూడాలని అనిపిస్తూ ఉన్న రాజీ దూరమైంది మహిమగారు ఆ పుట్టిన బాబు వల్లే అనుకుని అక్కడి నుంచి వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోయారు. మహిమ గారు కన్నీళ్లతో విక్రమ్ గారు వెళ్ళిన వైపే చూస్తూ ఉంటే ఆనంద్ గారు ఒక నిట్టూర్పు విడిచి మహిమ గారి దగ్గరికి వెళ్ళి, ఇవన్నీ నువ్వు పట్టించుకోకు మహిమ, ఎప్పటికైనా వాడే మారి నిన్ను నా మనవడిని ఒప్పుకుంటాడు. అప్పటి వరకు నీ ఆరోగ్యం మీద బాబు మీద శ్రద్ధ పెట్టు. ఈ టైంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మన ఇంట్లో పెద్దవాళ్ళు ఉండుంటే వాళ్ళే నిన్ను చూసుకునేవారు, కానీ మనకి ఆ దిక్కు లేదు కదా. పర్వాలేదు, మాధురికి కొంచెం కొంచెం తెలుసు, తను నిన్ను బాబుని చూసుకుంటుంది. అవసరమైతే మరొక కేర్ టేకర్ని నేను పెడతాను అని అన్నారు. కానీ ఈ మాటలేవి మహిమ గారి చెవిలోకి పోవటం లేదు. విక్రమ్ గారి నిరసన తనతో పాటు తన కొడుకుకి కూడా వచ్చింది. ఇప్పుడు నన్ను అసహ్యించుకున్నట్టే తన కొడుకుని కూడా చూడకుండా నా రక్తానివి కాదు అని మాట్లాడుతూ అవమానిస్తే తట్టుకునే శక్తి తనకి ఉందా అని ఆలోచిస్తూ ఉండిపోయారు.
3 రోజుల తర్వాత డిశ్చార్జ్ అయిన మహిమగారు ఇంట్లోకి అడుగు పెట్టడమే మీనాక్షి గారు ఈవిడ గారు ఏ క్షణాన ఈ ఇంట్లో కాలు పెట్టారో కానీ ఈ ఇంట్లో ఆనందం ఆవిరైపోయింది. ఇప్పుడు ఈమె కొడుకుతో అడుగు పెడుతుంది, ఇక ఈ ఇల్లు సర్వనాశనం అవుతుందేమో అని నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ఉంటే ఆనంద్ గారు ఆడపిల్ల మీద చేయి చేసుకోలేక మీనాక్షి అని అరుస్తారు. మీనాక్షి గారు దెబ్బకి భయపడి మొహం చిన్నబుచ్చుకుని, నేనేం తప్పుగా మాట్లాడలేదు కదా నాన్నగారు అని ధైర్యం చేసి అనగానే మాధురి గారు కోపంగా మీనాక్షి గారి చెంప మీద కొట్టి, నువ్వు ఆడపిల్లవే కదా, సాటి ఆడపిల్ల గురించి ఇలానేనా మాట్లాడేది, కొంచెం కూడా సంస్కారం లేకుండా ఇలా ఎలా ఉన్నావే అని అరుస్తూ ఉంటే మీనాక్షి గారు కోపంగా మహిమగారి వైపు చూస్తూ, నేనన్న దాంట్లో కొంచెం కూడా తప్పు లేదు అక్క, ఇంతవరకు ఎప్పుడు నా మీద అరవని నాన్నగారు చెయ్యి కాదు కదా కనీసం చిన్న దెబ్బ కూడా తగిలినా తట్టుకోలేని నువ్వు ఈరోజు ఒకేసారి నన్ను తిట్టి కొట్టారు. ఇదంతా దీనివల్ల కాదా? దీనివల్ల కాదా అన్నయ్య ఇప్పుడు అసలు మనలో లేకుండా మన కుటుంబంలో ఒక సభ్యుడు కాదు అన్నట్టు బిహేవ్ చేస్తూ ఆఫీస్కి అంకితమైపోయింది అని మహిమగారిని బ్లేమ్ చేస్తూ చెప్పి, ఇప్పుడు ఈవిడ గారు ఈవిడ కొడుకుతో పాటు ఇంట్లోకి అడుగు పెట్టారు. ఇంకెన్ని దారుణాలు చూడాల్సి వస్తుందో ఏమో అని నిష్ఠూరంగా మాట్లాడి అక్కడి నుంచి వెళ్ళిపోతే వెనకే మాధవి గారు కూడా వెళ్ళిపోయారు. మహిమ గారికి అడుగడుగున రుద్ర పుట్టాక అవమానాలు ఎదురవుతుంటే కొడుకు మీద ప్రేమ చంపేసుకుంటూ వచ్చిన మహిమ గారు ఇప్పుడు పూర్తిగా చంపేసుకుని బ్రెస్ట్ ఫీడింగ్ మాత్రమే ఇస్తూ రుద్ర గురించి కొంచెం కూడా పట్టించుకునేవారు కాదు. మహిమ గారి పొజిషన్ కొంచెం డిప్రెషన్ టైప్లో ఉందని, కట్టుకున్న భర్త ఇంట్లో సభ్యులు కనీసం తనని మనిషిగా కూడా చూడకపోవటంతో మనసు గాయమైందని అనుకుని మాధురి గారే ఎక్కువగా ఆవిడని రుద్రని చూసుకుంటూ ఉంటే కాలేజ్కి వెళ్తున్న శేఖర్ గారు కూడా ఇంటి దగ్గర ఉన్నప్పుడు రుద్రని వదలకుండా చూసుకుంటూ ఉన్నారు. విక్రమ్ గారు మాత్రం రుద్రని ఎత్తుకోమని మాధురి గారు మాట వరుసకు అన్నా ఆ దరిద్రాన్ని నా కంట కూడా పడనివ్వకు, వాడి వల్లే నా జీవితం ఇలా తయారయ్యింది అని చిన్న పిల్లాడు అన్యం పుణ్యం అని కూడా చూడటం మానేశారు. ఆనంద్ గారు ఎంత నచ్చజెప్పాలని చూసినా విక్రమ్ గారి మొండి పట్టుదల వీడకుండా తనని మహిమ గారితో కలపాలని ట్రై చేస్తే ఆయన కంటికి కూడా కనిపించనంత దూరం వెళ్ళిపోతానని బెదిరించేసరికి ఆనంద్ గారు విక్రమ్ గారికి చెప్పటం మానుకున్నారు. రుద్ర వల్లే ఎప్పటికైనా విక్రమ్ గారు మారుతారన్న నమ్మకంతో ఉన్నారు. అలా రుద్రకి ఏ ఒక్క కార్యం సవ్యంగా జరగలేదు. బారసాల నామకరణం కూడా ఆనంద్ గారే రుద్రకి రుద్రదేవ్ వర్మ అని నామకరణం చేశారు. ఆ రోజు అన్నదానాలు చేసి తనకి మనవడు పుట్టినట్టుగా ప్రెస్కి కూడా రిలీజ్ చేశారు. ఎందుకంటే అప్పటికే ఆనంద్ గారికి మంచి పలుకుబడి ఉంది. 6 నెలల తర్వాత బ్రెస్ట్ ఫీడింగ్ కంప్లీట్ అయ్యాక మహిమ గారు రుద్రని వదిలేసి క్లబ్ల చుట్టూ తిరుగుతుంటే ఆనంద్ గారు మాధురి గారు ఎంత నచ్చజెప్పాలని ట్రై చేసినా ఈ ఇంట్లో నన్ను అడిగే హక్కు ఎవ్వరికీ లేదు, నా ఇష్టం వచ్చినట్టే తిరుగుతాను, ఇక వీడి సంగతి అంటే అని రుద్రవైపు చూపించి చెప్పి, నా కడుపులో పడకుండా ఉండుంటే జరిగింది మర్చిపోయి నా లైఫ్ నేను చూసుకునేదాన్నేమో, వీడు కడుపున పడటం, మీ అన్నయ్య నన్ను పెళ్లి చేసుకోవటం అసహ్యంగా చూడటం, నన్ను ఒక బజారు దాన్ని చేసి మాట్లాడటం అన్నీ వీడి వల్లే, అందుకే నాకు వీడంటే ఇష్టం లేదు అని రుద్రని దూరం పెడుతూ వస్తే మహిమగారి మాటలకి మిగిలిన వాళ్ళందరూ షాక్ అయ్యి తనకి ఎంత నచ్చజెప్పాలని ట్రై చేసినా నాకు చెప్పే స్టేజ్లో మీరు లేరు అని అసలు పట్టించుకొని విక్రమ్ గారితో సహా చెప్పి తన ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తూ ఉంటే ఆనంద్ గారు పెద్దవాళ్ళకి నచ్చజెప్పాలని ట్రై చేసినా నాకు చెప్పేంత ఎదగలేదు మీరు, మీ కొడుకుని సవ్యంగా పెంచుంటే నా జీవితం ఇలా ఉండేది కాదు కదా, ఇదంతా మీరు చేసిన తప్పే, అనుభవించండి అని నిష్ఠూరంగా మాట్లాడి ఎవరు ఏమన్నా ఎన్ననుకున్నా ఉదయాన్నే లేవగానే బయటికి వెళ్ళటం, నైట్ ఎప్పుడో ఇంటికి రావటం, రూమ్లోకి వెళ్ళిపోవటం, కనీసం రుద్ర మొహం కూడా చూసేవారు కాదు. అలా మహిమగారు కూడా రుద్రకి దూరం అయ్యారు.
కనీసం పాలైనా 1 ఇయర్ అయినా ఇవ్వమని అడిగితే ఇవ్వను, అలా ఇస్తే నా అందం పోతుంది, ఇచ్చిన 6 నెలలు చాలు, ఇక వాడిని ఏం చేసుకుంటారో మీ ఇష్టం అని చెప్పి వెళ్ళిపోయేసరికి మాధురి గారు తప్పక 6 నెలల నుంచి రుద్రకి చిన్న చిన్న ఆహారం అరిగేవి అరటికాయ అన్నం మెత్తగా చేసి పెట్టడం అలవాటు చేస్తూ ఉంటే పాలకి మరిగిన రుద్ర మొదట్లో మారాం చేసినా సరిగా తినక, తిన్నా అరగక ఒక్కోసారి వాంతులు చేసుకొని నీరసంగా అయిపోవటం, కొన్ని ఫ్రూట్స్ పడక మోషన్స్ ఫీవర్ రావటం జరుగుతుంటే అసలు పిల్లల గురించి ఏమీ తెలియని మాధురి గారు తన పక్కన ఉంచుకోవటం కోసం కన్న తల్లిలా అన్నీ ఆవిడ చేస్తూ రుద్రకి బాగోలేని సమయంలో తనతో పాటే ఉంటూ తనతో తన హాస్పిటల్కి తీసుకువెళ్ళటం, సాయంగా శేఖర్ గారిని తీసుకువెళ్ళటం, కంటికి రెప్పలా చూసుకోవటం చేస్తూ ఉండేవారు. మాధురి పట్టించుకున్న దగ్గర నుంచి మహిమ గారు కనీసం రుద్రవైపు చూడటం కూడా మానేశారు. అందుకే మాధురి గారికి పెళ్లి వయసు రావటంతో, అప్పటికే మాధురి గారికి పెళ్లి వయసు రావటంతో ఆనంద్ గారు ఆడపిల్లని ఎన్ని రోజులు ఇంట్లోనే ఉంచుతాము, పెళ్లి చేయాలని పెళ్లి సంబంధాలు చూస్తూ ఉండగా అప్పుడే బయటపడింది మాధురి గారు సామ్రాట్ గారి ప్రేమ విషయం. ఆనంద్ గారికి ఏ అభ్యంతరం లేక, పైగా విక్రమ్ గారు కూడా చెప్పేసరికి పెళ్లి చేయటానికి ఒప్పుకోగానే మాధురి గారు రుద్రని తనతో పాటు తన బిడ్డగా తీసుకువెళ్ళిపోతాను అని అడిగారు. Thank you for listening and please like, share, comment and subscribe.